కాలం కలిసి రాకపోతే తాడే పామే కరుస్తుందని అంటారు. ఇప్పుడు వైసీపీ పరిస్థితి కూడా అలానే ఉంది. తోడుంటారనుకునే వాళ్ళు, అవసరమైనప్పుడు పార్టీని ఆదుకుంటారనుకునే వాళ్ళు ఎన్నికల సమయంలో పార్టీని వీడిపోతున్నారు. వెళుతూ వెళుతూ వైసీపీ అధినేతపై తమ ఆక్రోశాన్ని, ఆవేదనను, కోపాన్ని వెళ్లగక్కి మరీ బై బై చెప్పేస్తున్నారు. పార్టీ నేతలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వరుసగా జగన్పై బాహాటంగానే అసమ్మతి గళాన్ని విప్పుతూ పొలిటికల్ స్ట్రీట్లో ప్రకంపనలు సృష్టిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతుండటంతో సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీల స్థానాలను మారుస్తూ కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు జగన్. దీనివల్ల వచ్చే ఎన్నికల్లో మంచి ఫలితాల మాట దేవుడెరుగు. ఇప్పుడు తమ పార్టీలో బలమైన నేతని చెప్పుకునే వారెవ్వరూ ఉండటం లేదన్న వార్తే జగన్ను కలవరపెడుతోంది. తాజాగా వైసీపీలో అసంతృప్తి రాగం వినిపిస్తున్న నేతల్లో మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ చేరిపోయారు.
నిజాయితీగా ఉన్నా, నిజాయితీగా నా పనిచేశా. ప్రతిపక్షాలు 100 రాళ్లు వేయొచ్చు, కానీ నన్ను గెలిపించిన నా ప్రజలు నాకు పూలు వేశారు, ప్రజాస్వామ్యంలో రాళ్లు వేశారు. ఎన్నో కష్టాలు, నిట్టూర్పులు, నిరసనలు, ఇబ్బందులు ఇంత దూరం సాగించాం. చరిత్రలో నాది ఒక పేజీలో కావచ్చు, ఒక లైన్లో కావచ్చు ఉంటుంది, ఉండాలని ఆకాంక్షిస్తూ నాకు అన్ని రకాలుగా సహకరించిన ప్రజలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా భవిష్యత్తు ఏంటనేది కాలమే నిర్ణయిస్తుంది. కొంత ప్రజాప్రతినిధులుగా ఇప్పుడున్న సమకాలీన వ్యవస్థలో ఇబ్బంది పడతా ఉన్నాం, అది కూడా కొంచెం కష్టమైన పరిస్థితి అని చెప్పి తెలియజేస్తూ.
జనవరి 23న ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు వైసీపీకి రాజీనామా చేయడంతో ఎంపీ బాటలోనే మరికొంతమంది వైసీపీ కీలక నేతలు కూడా పార్టీకి రాజీనామా చేద్దామనే ఆలోచనలో పడ్డారట. ఈ లిస్టులో మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ కూడా ఉన్నారన్న వార్తలే ఇప్పుడు ఏపీ పాలిటిక్స్లో హీట్ను పెంచాయి. ఇప్పటికే అవకాశం దొరికినప్పుడల్లా అధిష్టానంపై అసంతృప్తి వ్యక్తం చేస్తూనే ఉన్న ఆయన తాజాగా వైసీపీ అధిష్టానంపై సెంటిమెంట్ మిక్స్ చేస్తూ మరీ పంచులు వేశారు. దీంతో వసంత కృష్ణప్రసాద్ పార్టీ మారతారనే ప్రచారం ఊపందుకుంది. తాజాగా తన ఆవేదనను వెళ్లగక్కిన వసంత కృష్ణప్రసాద్ ఎప్పుడు చీకటి పడుతుందా, ఎప్పుడు తెల్లారుతుందా అని ఎదురుచూడటమే శాసనసభ్యుల పనిగా మారిందని అన్నారు. సంక్షేమంతో పోల్చుకుంటే అభివృద్ధిలో తాము పోటీ పడలేకపోతున్నామని చెప్పుకొచ్చారు. ప్రభుత్వం నుంచి సకాలంలో బిల్లులు రాక వైసీపీ నేతలు తమ ఆస్తులు అమ్ముకుంటున్నారంటూ జగన్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. అభివృద్ధి పనులు చేసిన కాంట్రాక్టర్లకు బిల్లులు కూడా ఇవ్వడం లేదని, కోట్ల రూపాయల పెండింగ్తో కాంట్రాక్టర్లు ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారని ఫైర్ అయ్యారు. ఈ 4.5 ఏళ్లు తనకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు అని చెప్పిన వసంత కృష్ణప్రసాద్ తన భవిష్యత్ ఏంటనేది కాలమే నిర్ణయిస్తుందని కంక్లూజన్ ఇచ్చారు. దీంతో ఎమ్మెల్యే మాటలు ఇప్పుడు ఏపీలో దుమారాన్ని రేపుతున్నాయి. ఎమ్మెల్యే పార్టీ మార్పు అంటూ జరుగుతున్న ప్రచారానికి ఈ కామెంట్లు ఊతమిచ్చినట్లుగా కనిపిస్తున్నాయంటూ వైసీపీలో చర్చలు సాగుతున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.